గత పది సంవత్సరాలలో చేసిన ప్రజాసేవకు ప్రజలు ఆశీర్వదించారని సిరిసినగండ్ల గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నికైన చెంది కరుణాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో ఉప సర్పంచ్గా ఎన్నికైన కరుణాకర్ని పలువురు శాలువాలతో సన్మానించారు. గ్రామ ప్రజలు తనపై పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, ప్రజలలో ఉంటూ ప్రజాసేవలో ముందుకు పోతానని చెప్పారు. సిరిసినగండ్ల గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను వార్డు మెంబర్గా ఎన్నుకున్న నా ప్రజలకు మరియు ఆ వార్డు మెంబర్ నుండి ఉప సర్పంచ్గా ఎన్నుకున్న నా ప్రతి ఒక్క వార్డు మెంబర్లకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈ గత పది సంవత్సరాలుగా మన ఊరిలో ప్రతి ఇంట్లో ఒక కొడుకుగా, ఒక తమ్మునిగా, ఒక అన్నగా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలకు ముందుండి నడిపించాను. ఈ సేవకు ప్రతిఫలంగా నాకు ఈరోజు ఉప సర్పంచ్ పదవినిచ్చిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయునికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నేను రే రేపు ప్రమాణ స్వీకారం తర్వాత మన ఊరిలో ప్రతి వీధికి, ప్రతి గల్లీకి డ్రైనేజీలు కానీ, వీధి దీపాలు కానీ, కరెంటు స్తంభాలు కానీ, నీటి కొరత ఉన్న గల్లీలకు నీటి కొరత లేకుండా చేస్తానని నేను మాట ఇస్తున్నా. ప్రతిరోజు మీ ఇంటిలోని ఒక కొడుకు లెక్క, ఒక తమ్ముని లెక్క ఉండి ప్రతి ఒక్క మనిషికి ఆపదలో అండగా ఉంటానని మాట ఇస్తున్నా. నేను ఏ ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు గంటలు మన ఊరిలో అందుబాటులో, మీ అందుబాటులోనే ఉంటూ ప్రతి సేవకు ఏ పార్టీలతో అడ్డంకం లేకుండా మీ సేవలో ముందుంటానని మాట ఇస్తున్నాను.